రాష్ట్ర చరిత్రలో తొలిసారి రాష్ట్రపతి కీలక నిర్ణయం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను నెక్స్ట్ చేసే వీడియోలో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేరళ లోకాయుక్త బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం, ఇది ప్రభుత్వ విజయం అని అయితే చెప్తున్నారు. కేరళలోని లోకాయుక్త బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేయడం కేరళలోని అధికార ఎల్డీఎఫ్ హర్షం వ్యక్తం చేసింది. కేరళ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై సంతకం చేయడానికి మొండిగా నిరాకరిస్తున్న గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ వైఖరికి ఇది విరుద్ధంగా ఉందని స్పష్టం చేసింది. కేరళ న్యాయశాఖ మంత్రి పి రాజీవ్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎం గోవిందన్ మాట్లాడుతూ ఈ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించడాన్ని ప్రభుత్వ విజయంగా అభివర్ణించారు. గవర్నర్ ఖాన్కు ఇదొక గుణపాఠం అని చెప్పారు. అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై సంతకం చేయకుండా గవర్నర్ ఖాన్ తన వద్దే నిలిపి ఉంచుకోవడాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును కేరళ ప్రభుత్వం అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీంతో ఏడు బిల్లులను రాష్ట్రపతి పరిశీలన కోసం ఖాన్ పంపారు. వీటిలో కేరళ లోకాయుక్త బిల్లు కూడా ఒకటి. సో దీనికైతే గనక రాష్ట్రపతి ఆమోదం అయితే తెలిపారు. అసలు ఈ లోకాయుక్త బిల్లు అంటే ఏంటో కొద్దిగా తెలుసుకుందాం. రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో లోకాయుక్త ఎవరైనా అవినీతిపరుడని తీర్పునిచ్చినా ముఖ్యమంత్రి, శాసనసభ మరియు నియామక అధికారి వేరే నిర్ణయం తీసుకోవచ్చు. గవర్నర్కున్న అప్పీలేట్ అధికారం కూడా నిలిచిపోతుంది. ముఖ్యమంత్రి వ్యతిరేకంగా లోకాయుక్త తీర్పు వస్తే అప్పీలేట్ అధికారం శాసనసభకు ఉంటుంది మరియు గవర్నర్కు కాదు. మంత్రులపై తీర్పుల్లో ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేల తీర్పుల్లో స్పీకర్ అప్పీలేట్ అధి అథారిటీగా ఉంటారు. ఒకవేళ ఈ బిల్లు చట్టంగా మారితే ప్రభుత్వం తన సొంత కేసులో తీర్పు వెలువరించే అవకాశం ఉందని భావించిన గవర్నర్ సంతకం చేసేందుకైతే నిరాకరించారని, విపక్షాలపై వేటు వేసేందుకు ఇదే ఆయుధంగా మారుతుందని అయితే సూచించారని చెప్తున్నారు. నిజానికి లోకాయుక్త అనేది సామాన్య ప్రజలు, ప్రజాసేవకులు, అధికారులు మరియు నిర్వాహకులపై అవినీతి ఫిర్యాదు చేయడానికి మరియు డబ్బు ఖర్చు లేకుండా న్యాయ పోరాటాలు చేయడానికి ఒక యంత్రాంగం అని చెప్తున్నారు. ఇది పాక్షిక న్యాయ అధికారాలతో కూడిన వ్యవస్థ. దీనికి అధిపతిగా సుప్రీంకోర్టు, హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, ఇద్దరు ఇద్దరు మాజీ హైకోర్టు న్యాయమూర్తులు, ఉపలోకాయుక్తలు, జిల్లా జడ్జి, రిజిస్ట్రార్ మరియు సబ్ జడ్జి, డిప్యూటీ రిజిస్ట్రార్ ఇలా ఉంటారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రభుత్వ ఉద్యోగుల అవినీతి, దుర్వినియోగం, న్యాయ నిరాకరణ, పదవీ దుర్వినియోగం పాత్ర వంటి ఈ లోపం వంటి ఫిర్యాదులపై కేసులు నమోదు చేయగల ఏకైక వ్యవస్థ లోకాయుక్త. సో ఇది పరిస్థితి. ఈ బిల్లుకైతే రాష్ట్రపతి ఆమోదం తెలిపారు.